Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి. ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము బీరకాయ పొట్టుతో కారప్పొడి చేసుకుందాం. బహుశా నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేసి ఉండరు. కరివేపాకు కారప్పొడి, మునగాకు కారప్పొడి లాగానే బీరకాయ పొట్టు కారప్పొడి. ఇవి బీరకాయలు, ఇవి హాఫ్ కిలో బీరకాయలు. ఈ పైన గీతల్లాగా ఇవన్నీ తీసేయాలి, ఇవి వద్దు మనకు, వేస్ట్. ఇవన్నీ ఇట్లా తీసేయాలి. ఈ కాట్లుగా ఉన్నవన్నీ తీసేసుకోవాలి, లోపల పొట్టే కావాలి మనకు. ఇట్లా మొత్తం ఈ కాట్లన్నీ తీసేసుకొని లోపు ఈ పొట్టు తీసుకోవాల్సి వస్తుంది మనము. మిగతా అన్నీ కూడా అట్లనే తీసేస్తాను. ఈ కాట్లు తీసేసుకోవాలి ఇట్లా, ఇవి అవసరం లేదు, ఇవి హార్డ్గా ఉంటాయి కాబట్టి ఇవి అవసరం లేదు మనకు. అన్నీ అయిపోయి ఈ విధంగానే మిగతా కూడా తీసేస్తాను. అన్ని పొట్లు తీసేసిన అండి, మొత్తం పొట్టు అంతా తీసేసినాను. పైన ఈ లైన్లు ఉంటాయి కదా, ఆ లైన్ల పొట్టు తీసేసినాను. దీని ఈ పొట్టు తీసుకోవాలి మనం, దీనికి ఉన్న ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇట్లా కాయ ఇట్లా తెల్లగా వచ్చేట్టుగా పొట్టు తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం తీసేసుకోవాలి. ఈ పొట్టంతా ఇట్లా కాయ తెల్లగా వచ్చేట్టుగా మొత్తం తీసేసుకోవాలి. ఓ ఇంత పొట్టు వచ్చిందండి. ఈ పొట్టు అంతా టబ్లో వేసుకొని నీట్గా కడుక్కోవాలి బాగా. ఇట్లా బాగా పిసుకుతూ కడుక్కోవాలండి. ఇట్లా కడుక్కోవాలి బాగా. కడుక్కొని వాటర్ అన్నీ పోయేట్టుగా డ్రైన్ చేసుకోవాలి, మొత్తం వాటర్ అన్నీ పోయేట్టుగా. ఇక్కడ ఒక క్లాత్ వేసి ఇట్లా ఆరబెట్టుకోవాలి మంచిగా, తడంతా పోయేట్టుగా. తడంతా పోయి మొత్తం డ్రై కావాలి. డ్రై అయ్యేట్టు రేపటి వరకు మొత్తం ఆరిపోతుంది.
బీరకాయ పొట్టు నీడకు ఆరబెడితే రెండు రోజులు ఆరబెట్టినండి, ఇట్లా అయిపోయింది, మంచిగా ఎండిపోయింది. దీన్ని ఇప్పుడు మనము వేయించుకోవాలి. ఇది అరకిలో బీరకాయలతో వచ్చిన పొట్టు. స్టవ్ వెలిగిస్తున్నాను, కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఈ పొట్టు అంతా వేసేద్దాం. దీన్ని మంచిగా వేయించుకోవాలి. దీన్ని చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి. బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి, తీసేస్తున్నాను. ఈ ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు టేస్ట్ కోసమే ఒక టీ స్పూన్ మినప్పప్పు, కొంచెమే, అది కొంచెమే ఉంది కదా, ఓన్లీ టేస్ట్ కోసమే. ఇది మంచిగా వేయించుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ మెంతులు, ఒక ఆరు ఎండుమిరపకాయలు, తొడిమెలు తీసిన ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువే ఉంటాయి. ఇవి లాస్ట్కి వేయాలి. సేమ్ నువ్వులా అని తొందరగా వేగిపోతాయి, టపటపా అని పైకి పేలిపోతాయి, బయట పడిపోతాయి. లాస్ట్కి వేస్తే తొందరగా వే వేగిపోతాయి. ఇవి తొందరగా వేగుతాయి ఫ్లాక్స్ సీడ్స్ కాబట్టి లాస్ట్కి వేసుకోవాలి, లేకపోతే చిత్తిపోయి బయట అంతా పడిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఫైబర్ కదా. బీరకాయ పొట్టు, సొరకాయ పొట్టు అంటే బాగా ఫై వేగిపోయినాయి, సౌండ్ వస్తుంది చిటపట అని. బంద్ చేస్తున్నా స్టవ్. బంద్ చేసినా కూడా వేగుతాయి ఇవి. కొంచెం మూత పెట్టేసేయాలి. పైకి చిత్తిపోతున్నాయి, ఫ్లాక్స్ సీడ్స్ చిత్తిపోతాయి కదా, నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ సేమ్ సౌండ్ వస్తుంది చూడండి.
సౌండ్ ఆగిపోయింది, ఇవి ఎగరడం ఆగిపోయినాయి ఫ్లాక్స్ సీడ్స్. మూత తీసేసినాను. మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్లేట్లో పక్కకు పోసి ఇది చల్లారిపోయింది. ఇవి కూడా చల్లారబెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి వీటిని. కడాయి వేడిగా ఉన్నప్పుడే కొంచెం చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ కూడా కాదు, చిన్న రేగుపండు సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఈ వేడికి కొంచెం వేడైపోతుంది.
చింతపండు ప్లేస్లో నిమ్మ ఉప్పు కూడా వేసుకోవచ్చు, లెమన్ సాల్ట్ అంటారు కదా. కానీ నా దగ్గర అయిపోయినట్టుంది, అది లేదు, అందుకే చింతపండు వేస్తున్నా.
మనం చేసుకునే క్వాంటిటీ కొంచెమే కదా, అందుకోసం చాలా కొంచెం వేసిన నేను. హాఫ్ కిలో పొట్టే కదా, హాఫ్ కిలో బీరకాయలకు వచ్చిన పొట్టు. ఇవి వేయించినవన్నీ చల్లారిపోయినాయి. మిక్సీ బౌల్లో వేస్తాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఇవన్నీ ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్సీ పడదాము. చింతపండు కూడా వేసేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ ఒకసారి మిక్సీ పడదాం. ఫిట్ చేస్తున్నానండి మిక్సీకి జార్ని. స్విచ్ ఆన్ చేసుకుందాము. మిక్సీ ఆన్ చేస్తున్నా. మెత్తగా పొడి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. మంచిగా మెత్తగా పొడి అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు ఒక ఎనిమిది ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు ఒక్క తిప్పు తిప్పుకుందాం. మంచి గుమ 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 స్మెల్ వస్తుంది. ఎంత మంచి స్మెల్ ఇగో. ఎల్లిపాయలు కూడా మంచి ఒకే తిప్పు తిప్పినా మంచిగా పొడి అయిపోయింది ఎల్లిపాయలు కూడా. ఇంకా తీసేద్దాం మిక్సీ నుంచి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. మంచి కలర్, బ్యూటిఫుల్గా ఉంది. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది.
ఇదంతా ఇందులోకి షిఫ్ట్ చేద్దాము. కొంచెమే అయింది కానీ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. అంతా ఫైబరే కదా, fibre, flax seeds, flax seeds healthy మనకు, మినపప్పు హెల్దీయే, మెంతులు అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఎల్లిపాయలు, ఇందులో అన్హెల్దీ అనేది ఏదీ లేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. కొంచెం నోట్లో వేసుకొని చూస్తాను ఉప్పు సరిపోయిందేమో. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి.
బీరకాయ పొట్టు కారప్పొడి పెట్టుకున్నానండి ప్లేట్లో, నెయ్యి వేసుకున్నాను.
కలుపుతున్న అన్నము బీరకాయ పొట్టు
తో చేసిన కారప్పొడి
టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుందో. అన్నం తినే ముందు యాస్టీస్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థ్యం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రం. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
తింటున్నానండి, టేస్ట్ చెప్తాను ఇప్పుడు మీకు. చాలా బాగుందండి. ఆ చింతపండు పులుపు, ఎండుమిరపకాయలది, ఎల్లిపాయల ఘాటు తెలుస్తున్నాయి. చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.